హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది నాకు వాట్సాప్లో కమెంట్స్ పెడుతున్నారు, మేడం ప్రోడక్ట్ వచ్చిందండి, చాలా బాగుంది క్వాలిటీ అని. ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి. ఆ కమెంట్స్ మీరు యూట్యూబ్లో పెట్టారు అంటే సో కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి మన ఛానల్ని నమ్మచ్చా లేదా, ట్రస్టెడా కాదా అనేది తెలుస్తుంది కదండి. సో నాకు అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీకు కొంచెం టైం చూసుకుని వీలు చూసుకుని ఆ కమెంట్ అనేది యూట్యూబ్లో పెట్టండి. సో that ఏంటంటే కొత్త వాళ్ళకి ఈజీగా ఉంటుంది మన ఛానల్ గురించి తెలుసుకోవడం. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఈరోజు వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చి క్లాత్ ఫ్యాబ్రిక్ హాఫ్ పట్టు ఉంటుందండి. క్లాత్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. నెక్ డీప్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో ఉంటుంది. హ్యాండ్ లెంత్ 10 ఇంచెస్ ఉంటుంది. మీరు షార్ట్ హ్యాండ్స్ అయినా కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, leaf green colour. Back neck ఈ విధంగా ఉంది, ఫ్రంట్ నెక్ ఈ విధంగా వస్తుంది. క్రాస్ కటింగ్ ఉంటుందండి ఫ్రంట్ నెక్. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. మీరు ఇది షార్ట్ హ్యాండ్స్ అయినా కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇది కాస్ట్ వచ్చేసి కేవలం కేవలం ఓన్లీ 500 మాత్రమే. ఇది వచ్చేసి మెజంతా పింక్. ఇది వచ్చేసి మెజంతా పింక్ కలర్ అండి. కాస్ట్ 500 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ చెప్పడం మర్చిపోయాను. ఇది వచ్చేసి Krishna blue colour, pink, royal blue, white, maroon, wine కలర్కి కొంచెం లైట్ షేడ్లో ఉందండి, మెజంతా పింక్ కలర్. టోటల్గా ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Cost only 500 with free shipping. Next ఇప్పుడు ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఆ మిర్రర్ డిజైన్లోనే ఇంకొక ప్యాటర్న్ ఇది. ఇది కూడా వచ్చేసి మీకు క్లాత్ ఆఫ్ పట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ 1 మీటర్ ఉంటుంది. ఇది కూడా బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుందండి. 10 to 11 inches మధ్యలో ఉంటుంది డీప్ అనేది. ఫ్రంట్ నెక్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. దీని కాస్ట్ కూడా ఓన్లీ 500 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మీకు పింక్ కలర్ అండి, baby pink colour. Next dark skin colour అండి, pink, baby pink, yellow, navy blue, parrot green, లీఫ్ గ్రీన్, పెసర గ్రీన్. టోటల్గా ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. Only 500 with free shipping. Next ఇప్పుడు ఇది వచ్చేసి నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇంకొక డిజైన్. ఇదంతా మీకు నెక్ అనేది ఇలా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇది వచ్చేసి wine colour with sky blue కాంబినేషన్లో ఉంది. మీకు ఫ్రంట్ నెక్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. మీరు వర్క్ ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, చాలా డీటెయిల్గా ఉంటుంది. చూడొచ్చు మీరు ఎంత క్లియర్గా చూపిస్తున్నానో నేను. సో ఇప్పుడు ఇది హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుందండి. ఇది వైన్ విత్ స్కై బ్లూ కాంబినేషన్లో ఉంది. దీని కాస్ట్ కూడా వచ్చి కేవలం 500 with free shipping. Work finishing అయితే చూడండి ఎంత నీట్గా డీటెయిల్గా తెలుస్తుందో. ఇది పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చండి, ఏజ్డ్ వాళ్ళు కూడా, అంటే అమ్మమ్మ ఏజ్ వాళ్ళు అలాంటి వాళ్ళు వేసుకోవాలనుకున్నా కూడా చాలా simple design and neat design ఉంటుంది. సో ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇందులో కలర్స్ చూసేద్దాము. Only 500 with free shipping. Leaf green with violet combination, parrot green with red, పెసర green with pink, navy blue with red combination. Next colour red with green, బెల్లం విత్ గ్రీన్ కలర్ అండి, బెల్లం కలర్కి green colour combination, violet with pink combination, వైన్లోనే light shade అండి ఇది, magenta pink with sky blue combination. దీనికి దీనికి డిఫరెన్స్ ఉంది చూడండి, రెండు చూపిస్తుంది. ఇది కొంచెం డార్క్ షేడ్, ఇది లైట్ షేడ్ వస్తుంది. సో కావాలనుకున్న కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. చూసారు కదండి ఈరోజు కలెక్షన్. ఏ బ్లౌజ్ తీసుకున్నా కూడా 500 విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది, మీ ఇంటి వరకు వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది ఫ్రీ షిప్పింగ్లో. సో ఎవరికైనా కావాలి అంటే ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. Thank you.